మన power star Pawan Kalyan Harihara Veeramallu cinema box office దగ్గర మంచి నెంబర్స్ ని సాధిస్తోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా సాటర్డే రోజు ఫస్ట్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ చాలా ఏరియాలో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. రీసెంట్ గా ఈ సినిమా సక్సెస్ మీట్ లో మన పవర్ స్టార్ Pawan kalyan మాట్లాడుతూ హరిహర వీరమల్లు లాంటి సినిమాలు విఎఫ్ఎక్స్ కోసమో కలెక్షన్ల కోసమో చూసేది కాదని, ఈ సినిమా స్టోరీ ఇంకా సినిమాలో ఉన్న సనాతన ధర్మం గురించి మన ప్రేక్షకులకి మంచి అవగాహన కలిగించే ఇలాంటి సినిమాలు బాక్సాఫీస్ నెంబర్స్ ఇంకా విఎఫ్ఎక్స్ తో సంబంధం లేకుండా ఉంటాయని కన్ఫర్మ్ చేశారు. మన హరిహర వీరమల్లు సినిమాలో ఒక మంచి స్టోరీతో పాటు సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ ని కొన్ని సీన్స్ లో అద్భుతంగా డిజైన్ చేశారు. మన ఫ్యామిలీ ఆడియన్స్ ఈ కాన్సెప్ట్ కి బాగా కనెక్ట్ అయ్యారని చెప్పాలి. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి హరిహర వీరమల్లు సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది. ఇంకా నంబర్స్ పరంగా కూడా హరిహర వీరమల్లు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 10 కోట్ల పైగా కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. ఇది మాత్రం ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. ఇంకా మండే రోజు కూడా ఈ సినిమాకి ఒక విధంగా మంచి ఆక్యుపెన్సీ నమోదైంది. టోటల్ గా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు హరిహర వీరమల్లు సినిమా ఇప్పటి వరకు 66% రికవరీ అయితే అయిపోయింది. శుక్రవారంతో కంపేర్ చేస్తే శనివారం రోజు ఈ సినిమాకి చాలా ఏరియాల్లో డ్రాప్స్ ఉన్నాయి. కానీ సాటర్డే రోజు కూడా ఈ సినిమాకి 10 కోట్లకు పైగా కలెక్షన్లు రాబోతున్నాయి. ఇంకా సండే రోజు బాక్సాఫీస్ దగ్గర 80% ఆక్యుపెన్సీ నమోదవడంతో ఈ సినిమాకి సండే రోజు 13 కోట్ల కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 127 కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు ఈ సినిమాకి 70 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయి కాబట్టి ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 57 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. హరిహర వీరమల్లు సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.